Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి చలిమిడి. పెళ్ళిళ్ళ సీజను, గృహప్రవేశాల సీజను, బాలింతరాలకి, సూలింతలకి అందరికీ పెట్టుకుంటారు. ఇది గోదావరి జిల్లాల్లో ఇదే పెట్టుకుంటారు. చలివిడి ఇంపార్టెంట్. ముందు ముందు చలివిడి పెట్టుకున్నాక ఏ స్వీట్ అయినా పెడతాం మేము. ఇది చలివిడి ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేద్దాం రండి. ఇది 2 కేజీలు బియ్యం. ఒక రోజంతా నైట్ మొత్తం ఒక రోజు ఫుల్గా 24 గంటలు నానబెట్టి ఆ బియ్యం వాడదేవి మిల్లు పట్టించాలి. మిల్లు పట్టించాక మనం ఇలా మళ్ళీ జల్లెడ పట్టాలి. అరిసెలకు పెడతాం కదా మనం, ఈ తడ ఆడకుండా పిండి నొక్కుతూ ఉండాలి. ఇలాగా మొత్తం ఈ 2 కేజీల పిండి జల్లించేసాను. దీనికి ఇప్పుడు పాకం పెట్టుకోవాలి. ఇది పక్క పెట్టి తడిగుడ్డ కప్పేసి పక్క పెట్టి పాకం పెట్టుకుందాం. పెంచుకుని ఈ దబరాగిని పెట్టుకోవాలి. దబరాగిని పెట్టుకుని 2 కేజీలు బియ్యం నానబెట్టి ఆడించాం కదా. ఇప్పుడు ఇది కేజీన్నర పంచదార. కేజీన్నర పంచదార వేసుకుంటే మనకు మిగిలితే కొంచెం పిండి మిగులుతుంది. కేజీన్నర పంచదార వేసేస్తున్నాను. దీనికి ఒక్క గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు పాకం దగ్గరికి వచ్చింది కదా, యాలకి పొడి వేసుకుందాం. కొంచెం నెయ్యి, ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. దగ్గరకు వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకుని, ఇది ముద్ర పాకం లేత పాకం కాకుండా ఉండాలి. ఇలా కొంచెం ఉండకడితే చాలు. చూసారా, ఇది తయారైపోయినట్టే పాకం. ఇప్పుడు పిండి వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఇది కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడే ఉంది అసలైన ప్రాసెస్. ఇది తిప్పి వాళ్ళకి చేతుల్లో బలం ఉండాలి. తులసి గారు తిప్పుతున్నారు, నేను వేస్తున్నాను.
తీయలేదు. ఇప్పుడు వేయించిన కొబ్బరి ముక్కలు, వేయించిన కొబ్బరి పొడి వేసుకోవాలి. కొద్దిగా కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. అలాగా గరిటె జారాలి. పైకి ఎత్తితే మనకి అలా కిందకి గరిటె జారుతూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా చలివిడికి తయారైపోయినట్టే. ఎంత నెయ్యి వేసుకున్నా చాలా బాగుంటుంది. మాకైతే ఇప్పుడు దగ్గర దగ్గర పావు కేజీ నెయ్యి వేసాం, ఇంకా పావు కేజీ నెయ్యి వేయాలి ఇప్పుడు లాస్ట్లో. ఒక డబ్బాలాగా వేసేసుకుందాం. నేతిలో వేయించుకున్న జీడిపప్పులు వేసుకుందాం. చూసారా ఎంత బాగుందో చలివిడి, ఎంత బాగా వచ్చిందో, ఎక్సలెంట్గా వచ్చింది. మీరు ఎప్పుడైనా చలివిడి చేసుకోవాలనుకుంటే ఇలా చూసి చేసుకోండి. కేజీ బియ్యం పిండికి ముప్పావు కేజీ పంచదార అయితే సరిపోద్ది. ఇప్పుడు నేను 2 కేజీలకి కేజీన్నర వేసాను. ఇలాగే ఈ డబ్బా అయింది. తర్వాత ఇలా వచ్చింది ఇది. వీడియో స్కిప్ చేయకుండా చేస్తే మీకు అర్థమవుతుంది. ఇదేనండి మా గోదావరి వాళ్ళ చలిమిడి. చలిమిడి అంటాం మేము. కడుపు చల్లదనానికి తయారు చేసి పెడతారు ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు చలిమిడిని టేస్ట్ చేసి చెప్తాను.
చూసారా, చలివిడైతే బాగా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. Thanks for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.